గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం నల్లని మబ్బును
దేవేందర్ నాయక్ సార్ గారు, NP kunta MRO sir కూతురు బర్త్డే ఈరోజు మన ఆశ్రమంలో. తేజస్విని ఆరాధ్య ఆ అమ్మాయి బర్త్డే, సార్ కూతురుది. ఈరోజు పాప ఇట్లా బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ కుటుంబం ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని మనమందరూ వాళ్ళని ఈరోజు మనకి ఈరోజు అన్నదానం చేయిస్తున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని, మీ దీవెనలు ఎప్పుడు పాపకు ఉండాలని దీవించి మనం ఈరోజు ఇక్కడ మన ఆశ్రమంలో కేక్ కట్ చేస్తున్నాం. Happy birthday to you. Happy birthday.
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం నల్లని మబ్బును చుట్టి.